హాయ్ అండి, welcome to Pallus embroidery. మనం ఇంట్లోనే ఉండి నెలకెంత కొంత సంపాదించుకుందాము అనే మహిళలకు కానీ, లేదా ఆల్రెడీ టైలరింగ్ షాప్ కానీ బొటిక్ కానీ నడుపుతూ మనకు మంచి ఎంబ్రాయిడింగ్ మిషన్ తీసుకుందాము అనే ఆలోచన ఉన్న వాళ్ళకి కానీ, మన ఉపాధి టీవీ తరపు నుంచి ఈ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇప్పుడు మీకు అందిస్తాను. ఇది వచ్చేసి మనకి pallus embroidery Narasaraopet. ప్రజెంట్ మన దగ్గర ఆల్రెడీ మీరు వినే ఉంటారు ఎంబ్రాయిడింగ్ మిషన్స్ గురించి. వీటిలో టాప్ కంపెనీస్ ఏ అయితే ఉన్నాయో HSW కానీ, RRR గురించి మీరు వినే ఉంటారు, రికోమా, ఈ 4 కంపెనీలు అయితే మన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయి. వీటితో పాటు ఫోర్ట్ ఎవర్ కూడా రెడీగానే ఉంది. ఈ కంపెనీల గురించి అయితే మీరు వినే ఉంటారు. వీటిల్లో ఏది బెస్ట్ అనేది మీరు ఇక్కడికి వచ్చి ప్రతి మిషన్ రన్ చేసి చూసుకొని, అంటే కొంచెం ఈ ప్రైస్ వేరియేషన్తో కొంచెం డిఫరెన్స్ ఉంటాయి, కానీ మీకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని కంపెనీ మిషన్లు ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ హెడ్ కానీ డబుల్ హెడ్ కానీ అన్ని కంపెనీల్లో రెడీగా అయితే ఉన్నాయి. ఈ 4-5 కంపెనీలు వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ మిషన్స్ అంటాము. మ్యాక్సిమం 99% ఈ మిషన్స్ అన్నీ మనకి చైనాలోనే రెడీ అవుతాయి. ఒకసారి వీటి ప్రైస్ డీటెయిల్స్ అనేది చూద్దాము. మనకి వీటిలో సింగిల్ హెడ్ తీసుకుంటే స్టార్టింగ్ 3 lakhs నుంచి 550 దాకా ఉన్నాయి. పోతే డబుల్ హెడ్ తీసుకుంటే స్టార్టింగ్ 4 lakhs నుంచి 6 lakhs దాకా అయితే ఉన్నాయి. ఇవి కాక అంటే మాకు ఇవి కాదు, ఒకేసారి మేము హోల్సేల్లో చేసుకోవాలి, మాకు ఒకేసారి 10 బ్లౌజులు కావాలన్న వాళ్ళకి మనకి అసెంబుల్డ్ మిషన్స్ మనకి ఇక్కడ నరసరావుపేటలోనే మేము మీకు ఎలా కావాలో అలా రెడీ చేసిస్తాము. మనకి అసెంబుల్డ్ మిషన్స్లో అయితే స్టార్టింగ్ 2,50,000 నుంచి 6 lakhs దాకా అయితే ఉన్నాయి. డెమో పీస్ అయితే లేదు మన దగ్గర, గోడౌన్లో రెడీగా అయితే ఉన్నాయి. ఒకసారి దాని డీటెయిల్స్ అయితే చూద్దాం. మనకి అందులో మీటర్ క్లాత్ ఒకేసారి పెట్టేయచ్చు, మన కీప్యాడ్తో వస్తుంది. 2 హ్యాండ్స్ ఒకేసారి అయిపోతాయి అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 2,50,000. ఇదైతే మీకు మేము తయారు చేసి ఇవ్వాలి. మీకు ఇది ఆర్డర్ ఇచ్చిన 20 days లోపు ఇచ్చేస్తాము. ఈ ఫ్రేమ్ సైజ్ గురించి అయితే ఒకసారి తెలుసుకుందాం. బెస్ట్ ఫ్రేమ్ సైజ్ ఏదా అని అడుగుతున్నారు. సరే, ప్రతి కంపెనీలో మెయిన్ రెగ్యులర్గా వచ్చేది 20 inches 32. ఇది బెస్ట్ ఫ్రేమ్ సైజు. ఈ ఫ్రేమ్ సైజుకే వెళ్ళండి. అసలు ఏం చదువుకోకపోయినా ఇది ఖచ్చితంగా మీకు 1 డేలోనే మీరు రన్ చేయొచ్చు. ఓకే, మీకు మిషన్ ఆన్ చేయడానికి పక్కన స్విచ్ ఉంది. అది ఒకసారి ఆన్ చేసిన తర్వాత మీకు డిస్ప్లే ఆన్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇది స్టార్ట్ బటన్, ఒకసారి స్టార్ట్ కొట్టండి, ఇది రన్ అవుతుంది. ఈ విధంగా అయితే చేయొచ్చు. అసలు మీకు ఏం తెలియపోయినా కానీ ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని ఫ్రేమ్ మీద సెట్ చేసి ఫస్ట్ నెంబర్లోకి వెళ్ళి ఏదో ఒక డిజైన్ సెలెక్ట్ కొట్టి ఫోర్త్ నెంబర్లోకి వచ్చి మనకి ఏ ప్లేస్లో కావాలో ఆ ప్లేస్లో జరిపేసి స్టార్ట్ కొట్టండి.
ఈ విధంగా ఒక 4-5 డేస్ చేయండి, మీకు ఖచ్చితంగా మీరే మేము సొంతంగా చేయగలం అనే కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. ఈ మిషన్ తీసుకున్న తర్వాత మనం రోజుకి ఎంత సంపాదించుకోవచ్చు అనేది డౌట్ ఉంది చాలామందికి. అంటే దీని మీద ఎన్ని బ్లౌజులు అయితే, అంటే దీని మీద మనకి సింపుల్ డిజైన్స్ అయితే ఒక 3 బ్లౌజులు చేసుకోవచ్చు, లేదా కొంచెం హెవీగా ఉంటే మాత్రం 2 బ్లౌజులు అయితే. అంటే యావరేజ్గా మన మార్కెట్లో ఉన్న ప్రైస్ని బట్టి అంటే ఒక్కొక్క బ్లౌజ్కి అంటే అనుకునే వాళ్ళకి మీరు బ్యాంక్ లోన్కి వెళ్తామంటే మాత్రం కొటేషన్ ఇస్తాము. లేదు మనకి బ్యాంక్ లోన్లో సిబిల్ బాగాలేదని కానీ ఏదైనా రిజెక్ట్ అయినా, అంటే మాకు బ్యాంక్ లోన్ రాలేదు అనుకునే వాళ్ళకైతే మన దగ్గర ఇక్కడ ఈఎంఐ అయితే ప్రొవైడ్ చేస్తామండి. దాని గురించి అయితే ఒకసారి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాము. మాకు అంత అసలు ఇంత బడ్జెట్లో కాదండి, ఇంకా తక్కువలో కావాలనుకునే వాళ్ళకి మాత్రం మన దగ్గర సెకండ్ హ్యాండ్ మిషన్స్ అయితే చాలా రెడీగానే ఉన్నాయి. అంటే ప్రజెంట్ మనకి అంటే ఈ మిషన్ తీసుకొని ఇంకొక మిషన్ అన్నీ మార్చుకున్న వాళ్ళు కానీ ఈ మిషన్స్ అన్నీ సెకండ్ అయితే మీకు కొంచెం తక్కువలోనే ఉన్నాయి. ఒకసారి కాల్ చేయండి, మన ఏ బ్రాంచ్ కాల్ చేసినా పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. మీకు ఈ కంపెనీలో ఏ కంపెనీ మిషన్ కావాలన్నా కానీ ఈ రోజు బుక్ చేసి మీకు రేపు ఉదయం కావాలన్నా డెలివరీ ఇచ్చేస్తాము. మన దగ్గర అన్ని కంపెనీలు అయితే రెడీలోనే ఉన్నాయి. పోతే చాలామంది ఈ సర్వీస్ గురించి అయితే అడుగుతున్నారు. మీకు సర్వీస్ గురించి అయితే క్లియర్గా చెప్తాను. మెయిన్ మీకు మిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మీకు అసలు ఏ మిషన్ బెస్ట్ అనుకునే కంటే సర్వీస్ ఎక్కడ బెస్ట్ ఉందని చూసి మీరు అక్కడైతే తీసుకోండి. ఒకసారి మన Pallus Embroidery సర్వీస్ గురించి అయితే చెప్తామండి. మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళినా ఫస్ట్ మీకు సేమ్ డే సర్వీస్ అయితే కనిపిస్తుంది. హెచ్ఎస్డబ్ల్యూ embroidery machine తీసుకున్నారనుకోండి, మీకు వచ్చేసి హెచ్ఎస్డబ్ల్యూ తరపు నుంచి సర్వీస్ ఉంటుంది. వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళ సర్వీసు ఉంటుంది. లేదా మన పల్లూస్కి కాల్ చేసినా కానీ మీకు సేమ్ డే సర్వీస్ అయితే ఉంటుందండి. మీకు ఎగ్జాంపుల్ డిస్ప్లే ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఒకవేళ కంపెనీ దానికి కాల్ చేస్తే సరే వస్తారు చూసి, సరే ఇది డిస్ప్లే ప్రాబ్లం ఉందండి సర్వీస్ పంపించి వచ్చిన తర్వాత వేస్తామండి. అదే మన పల్లూస్కి కానీ కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు డిస్ప్లే ప్రాబ్లం ఉందంటే మీకు వస్తానే డిస్ప్లే అయితే తీసుకొని వస్తారండి. మా డిస్ప్లే ఫిట్ చేసేసి ఆ డిస్ప్లే సర్వీస్కి పంపించి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఫిట్ చేస్తారు. మీకు మిషన్ రన్నింగ్ అయితే వన్ డే కూడా ఆపము. ఓన్లీ సేమ్ డే సర్వీస్ కోసమే మనం ఈ బ్రాంచ్లన్నీ ఏర్పాటు చేసామండి. హైదరాబాద్లో కానీ, రాజమండ్రి కానీ, తిరుపతి కానీ, అనంతపూర్ కానీ, వైజాగ్ కానీ. ఓన్లీ మీకంటే సేమ్ డే సర్వీస్ అయిపోవాలనే ఉద్దేశంతోనే, అంటే అక్కడ ఏరియాలో ఎంతమంది టెక్నీషియన్స్ కావాలా అన్నదానికోసం అందుకోసమే ఈ బ్రాంచెస్ అయితే ఏర్పాటు చేశాము. మిషన్తో పాటు మనకు ఫ్రీగా 2 థ్రెడ్ బాక్సెస్, మనకి జెరీ బండిల్స్, మీకు పేపర్ రోలు, స్ప్రే బాటిలు, మీకు వచ్చేసి బాబిన్ కేసెస్, నీడిల్ ప్యాకెట్లు అయితే ఇవి ఫ్రీగా వస్తాయి. వీటితో పాటు పెన్ డ్రైవ్లో మీకు 5000 డిజైన్స్ అయితే ఇస్తాము. మనకి నెల కొత్త డిజైన్స్ అయితే వస్తాయి. మీకు ప్రతి నెల కొత్త డిజైన్స్ అయితే, అంటే ఎన్ని సంవత్సరాలైనా కానీ మీకు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాము. మేము మగ్గం వర్క్ మిషన్ తీసుకోవాలనుకుంటున్నాం అంటున్నారు. ఓకే, మీకు మగ్గం వర్క్ మిషన్ అయితే డైరెక్ట్గా ఏముండదండి. వీటిల్లో ఏ మిషన్కైనా కానీ మనం డివైజెస్, ఎక్స్ట్రా డివైజెస్ అయితే ఫిట్ చేసుకోవాలి. బీట్స్ కానీ, కార్డింగ్ కానీ, సీక్వెన్స్ కానీ ఉంటాయి, అవైతే ఫిట్ చేసుకోవచ్చు. ఒక్క హెడ్కి వచ్చేసి 2 డివైజెస్ ఫిట్ చేసుకోవచ్చు.
ఒకసారి మన బ్రాంచెస్ ఎక్కడికైనా వెళ్ళి మీరు ఫ్రీగానే, మీరు మిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా మీకు ఫ్రీగా అయితే నేర్పిస్తారు. ఒకసారి మన బ్రాంచెస్ కాల్ చేయండి. అక్కడికి వెళ్ళి మీరు 1 or 2 డేస్లోనే పూర్తిగా మేము చేయగలం అన్న కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. మిషన్ ఫిట్ చేసిన సేమ్ డేనే ఆ రోజు మీకు పూర్తిగా అయితే డెమో చెప్తారు, మీకు అర్థమయ్యే విధంగా. మీకు ఏం అర్థం కాకపోయినా డైరెక్ట్ ఓన్లీ డెమో కోసం అయితే మీకు సపరేట్ వీడియో కాల్ సెక్షన్ అయితే ఉంది. ఇంకా మాకు అర్థం కాలేదు, మాకు కావాలి అంటే ఖచ్చితంగా మీకు డెమో అయితే మళ్ళీ సపరేట్గా పంపిస్తాం. మీకు 1 డే అయినా 2 డేస్ అయినా 3 డేస్ అయినా కానీ మీకు పూర్తిగా అర్థమైన దాకా అయితే మా వాళ్ళు వచ్చి అయితే నేర్పిస్తారు.